ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. రాహుకాల దీపారాధన. రాహుకాల దీపారాధన చేయమని పండితులందరూ చెప్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క పురాణ ఇతిహాస శాస్త్ర గ్రంథాలు కూడా తెలియజేస్తూ ఉంటాయి. ఈ రాహుకాల దీపారాధన ఎందుకు చేయాలి అంటే, రాహు సంబంధమైనటువంటి దోషాలను నివారించుకోవడానికి, అలాగే కేతు సంబంధించిన దోషాలను నివారించుకోవడానికి, శని సంబంధమైనటువంటి గ్రహ దోషాలను పోగొట్టుకోవడానికి ప్రతి ఇంట్లో కూడా ఈ యొక్క రాహుకాలంలో దీపారాధన చేయమని పండితులందరూ చెప్తూ ఉంటారు. ఈ యొక్క రాహుకాల దీపారాధన ఎలా చేయాలి అంటే, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఒక ఇత్తడి పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో ఎరుపు రంగు వస్త్రాన్ని వేసి ఆ యొక్క వస్త్రంలో అష్టదళ పద్మం వరిపిండితో ముగ్గు వేసి ఇలా ఎనిమిది దళాలలో ఎనిమిది మట్టి ప్రమిదలు, మధ్యలో ఒక మట్టి ప్రమిద, మొత్తం తొమ్మిది మట్టి ప్రమిదలలో నల్ల నువ్వుల నూనె వేసి, అలాగే వత్తులు ఎన్నెన్ని వత్తులు వేయాలని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రమిదిలో రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఒత్తులు వేసి ఈ యొక్క దీపాలన్నింటినీ కూడా వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఈ యొక్క దీపాలకు పంచోపచార పూజలు అంటే ఓం లం పృథివీ తత్వాత్మికా దేవతాభ్యో నమః గంధం ధారయామి, గంధం వేయాలి. అలాగే హం ఆకాశ తత్వాత్మికా దేవతాభ్యో నమః పుష్పం సమర్పయామి, ధూపమాఘ్రాపయో నమః ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. ఈ యొక్క దీపాలకు పక్కనే ఇంకొక దీపారాధన చేయాలి. ఈ దీపాన్ని ఆ తొమ్మిది దీపాలకు కూడా చూపించి దీపం దర్శయామి. ధూప దీపానంతర మహానైవేద్యం. ఇక్కడ వారి వారికి ఉన్నటువంటి గ్రహ విధానాలను బట్టి కొంతమంది నల్ల మినపప్పుతో తయారు చేసిన గారెలు చేయమని చెప్తాము. అలాగే క్షీరాన్నము అంటే మనం పరమాన్నం అంటాము. ఈ యొక్క క్షీరాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ యొక్క వం అమృత తత్వాత్మికా దేవతాభ్యో నమః క్షీరాన్న మహానైవేద్యం సమర్పయామి అని పంచోపచార పూజలు చేసి అమ్మవారికి సంబంధించినటువంటి చండీ కవచం కానీ కాలభైరవ సహస్రనామావళి పారాయణం కానీ చేసిన ఎడల వారి ఇంట దుఃఖములు, దారిద్ర్యములు, బాధలు పూర్తిగా పోవునని మనకు శాస్త్రం తెలియచేస్తుంది. ఇది ఈ యొక్క రాహుకాల దీపారాధన శుక్రవారం నాడు రాహుకాలంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు, అలాగే మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు, ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు చేసుకునే యెడల అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉందని మనకు శాస్త్రం తెలియచేస్తుంది. ప్రతి ఇంటిలో కూడా, అంటే దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ డప్పులలో వెలిగించాలి, ఇంటిలో మాత్రము మట్టి ప్రమిదలలో మాత్రం వెలిగించాలి. ఈ విధంగా ఎవరైతే రాహుకాలంలో ఈ యొక్క చండీమాతను, కాలభైరవ స్వామిని ఎవరైతే స్తుతిస్తారో ఈ దీపాల సాక్షిగా, ఈ దీపాల వెలుగులో వారి ఇంట సుఖశాంతులు, సమస్త సౌభాగ్యాలు విరసిల్లే అవకాశం ఎక్కువగా ఉందని మనకు శాస్త్రం తెలియచేస్తుంది. ఈ యొక్క రాహుకాల దుర్గా దీపారాధన ప్రతి ఇంటిలో కూడా చేసుకోవచ్చు. వివాహమైన వారు, వివాహం కానటువంటి వారు అందరూ కూడా, పెద్దవారు, చిన్నవారు, ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఇది వారికి ఉన్నటువంటి రాహు మహాదశ, కేతు మహాదశ, అలాగే శని మహాదశ జరుగుతున్న వాళ్ళు, రాహు కేతు అలాగే శని సంబంధించి దోషాలు ఉన్న వారికి అద్భుతమైనటువంటి అస్త్రంలా పనిచేస్తుంది. ఇది మొదలుపెట్టినటువంటి వారం రోజుల్లోనే, అంటే వారం రోజులు అంటే ఒక వారంలోనే వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి కావాల్సింది కేవలం భక్తి, శ్రద్ధ. ఎవరైతే ఈ యొక్క రాహుకాల దుర్గా దీపారాధన చేస్తారో వారి ఇంట లేమి అనేది ఉండదు, నిత్యం ఆనందదాయకమవుతుంది. వాళ్ళ భార్యాభర్తల మధ్య నిత్యం అనురాగము, ప్రేమ విరసిల్లే అవకాశము కేవలము ఈ యొక్క రాహుకాల దుర్గా దీపారాధనలో ఉంది. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క బంధువులకు, మీ యొక్క స్నేహితులకు అందరికి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇక్కడ ఎరుపు రంగు బటన్లో ఒక బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా పూర్తి వివరాలు కావాలనుకుంటే కామెంట్ రూపంలో రాయండి. ఈ వీడియో మీకు పూర్తిగా మీ జీవితంలో ఉపయోగపడుతుంది. మీరు ఈ వీడియోను ఉపయోగించుకోండి. అలాగే ఈ వీడియోను ఇతరులకు పంపించడం ద్వారా పూర్తిగా వారి జీవితాలకు కూడా మేలు చేసిన వారు అవుతారు. నమస్తే, శుభం భవతు.